12వ అధ్యాయంలో తమ ప్రేమను నిలబెట్టుకున్న మేఘన మరియు కార్తీక్ల జీవితంలో ఒక కొత్త శకం ప్రారంభమైంది. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయాయి. వారి మధ్య అపార్థాలు సర్దుబాటు అయ్యాయి మరియు వారి బంధం మరింత బలపడింది. ఇప్పుడు వారిద్దరూ తమ భవిష్యత్తును మరింత ఆశాజనంగా చూడటం మొదలుపెట్టారు. కార్తీక్ తన కొత్త ఉద్యోగంలో బాగా స్థిరపడ్డాడు. అతని కష్టానికి తగిన గుర్తింపు లభించింది మరియు అతను తన కెరియర్లో ఎదుగుతున్నాడు. మేఘన కూడా తన స్వచ్ఛంద సంస్థను విజయవంతంగా నడుపుతోంది. ఆమె చేస్తున్న మంచి పనికి సమాజంలో మంచి గుర్తింపు లభించింది మరియు ఆమె అనేక మందికి సహాయం చేయగలుగుతోంది. వారిద్దరూ ఇప్పుడు తమ కుటుంబాన్ని విస్తరించుకోవాలని ఆలోచిస్తున్నారు. పిల్లలు కావాలి అని వారు ఎప్పటినుంచో కలలు కంటున్నారు. కొన్ని నెలల తర్వాత మేఘన గర్భవతి అని తెలుసుకున్నప్పుడు వారి ఆనందానికి అవధులు లేవు. ఆ వార్త వారిద్దరి జీవితాల్లో కొత్త వెలుగులు నింపింది. మేఘన గర్భవతిగా ఉన్న సమయంలో కార్తీక్ ఆమెను ఎంతో జాగ్రత్తగా చూసుకున్నాడు. ఆమెకు కావాల్సినవన్నీ సమకూర్చాడు. ఆమె ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నాడు. మేఘన కూడా తన ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ రాబోయే బిడ్డ కోసం ఎదురు చూస్తూ ఉంది. వారి కుటుంబ సభ్యులు మరియు స్నేహితులు కూడా వారి ఆనందంలో పాలు పంచుకున్నారు. 9 నెలలు గడిచాయి మరియు ఒక అందమైన ఆడబిడ్డ వారికి జన్మించింది. ఆ చిన్నారి వారి జీవితాలను పూర్తిగా మార్చేసింది. తల్లిదండ్రులుగా వారు కొత్త బాధ్యతలు స్వీకరించారు. బిడ్డను చూసుకోవటంలో ఇద్దరు ఒకరినొకరు సహాయం చేసుకుంటూ ఆనందంగా గడిపారు. వారి ప్రేమ ఇప్పుడు వారి బిడ్డ రూపంలో మరింత బలపడింది. వారి జీవితం కొత్త ఆశలు మరియు బాధ్యతలతో నిండిపోయింది. తమ బిడ్డను మంచిగా పెంచాలని, ఆమెకు మంచి భవిష్యత్తును ఇవ్వాలని వారు నిశ్చయించుకున్నారు. వారి మధ్య ఉన్న ప్రేమ మరియు నమ్మకం వారిని ఎల్లప్పుడూ కలిసి ఉండేలా చేశాయి. అయితే జీవితం ఎప్పుడూ సాఫీగా సాగదు. వారి బిడ్డకు కొన్ని ఆరోగ్య సమస్యలు వచ్చాయి. ఆందోళన మరియు భయం వారిని చుట్టుముట్టాయి. కానీ వారు ధైర్యం కోల్పోలేదు. మంచి డాక్టర్ను కలిసి తమ బిడ్డకు సరైన చికిత్స అందించారు. ఆ కష్ట సమయంలో కూడా వారు ఒకరినొకరు అండగా నిలిచారు. వారి ప్రేమ మరియు పట్టుదల వారిని ఆ కష్టం నుండి కూడా బయటపడేసింది. వారి బిడ్డ ఆరోగ్యం మెరుగుపడింది మరియు వారి కుటుంబంలో మళ్ళీ సంతోషం నెలకొంది. ఈ సంఘటన వారి బంధాన్ని మరింత దృఢపరిచింది. వారు ఎంతటి కష్టాన్నైనా కలిసి ఎదుర్కోగలరని వారు నమ్మారు. కాలం గడుస్తున్న కొద్దీ వారి కుటుంబం మరింత పెద్దదైంది. వారికి మరో కుమారుడు జన్మించాడు. మేఘన మరియు కార్తీక్లు ఇద్దరు పిల్లలతో ఒక సంతోషకరమైన కుటుంబాన్ని కలిగి ఉన్నారు. వారు తమ పిల్లలను ప్రేమగా పెంచారు. వారికి మంచి సంస్కారం నేర్పించారు.
వారి జీవితంలో ఎన్నో ఆటుపోట్లు ఎదురైనా వారి మధ్య ఉన్న ప్రేమ మరియు నమ్మకం ఎప్పటికీ చెక్కుచెదరలేదు. వారు ఒకరినొకరు తోడుగా నిలిచి ప్రతి కష్టాన్ని ఆనందంగా ఎదుర్కొన్నారు. వారి బంధం కాలంతో పాటు మరింత బలపడింది మరియు వారి కుటుంబం ప్రేమ మరియు ఆనందాన్ని నిలయంగా మారింది. మేఘన మరియు కార్తీక్ తమ ఇద్దరు పిల్లలతో ఆడుకుంటూ సంతోషంగా ఉన్నారు. వారి ముఖాల్లో తృప్తి మరియు ప్రేమ స్పష్టంగా కనిపిస్తున్నాయి. వారి కొత్త ఆశలు నిజమయ్యాయి మరియు వారు తమ కొత్త బాధ్యతలను ఆనందంగా స్వీకరించారు. వారి ప్రేమ కథ ఒక అందమైన కుటుంబం కథగా కొనసాగుతోంది.